Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా మటుకు పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి రెసిపీ ఏంటో తెలుసా? జొన్న రొట్టె. ఏంటి జొన్న రొట్టె ఎన్నిసార్లు పెడదాం అనుకుంటున్నారా? అదేం లేదండి, రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, చేత్తో కొట్టే పని లేకుండా ఈరోజు మీకైతే సింపుల్గా అయితే ఇంట్లో మన చపాతీ లాగా చేసుకోవచ్చు అనమాట. అదేంటో తెలుసా? ఒక్కటి ఉంటే చాలు మన ఇంట్లో జొన్న పిండి ఉండాలా, అలాగే ఒక మిషన్ అనేది ఉండాలి. చాలా మంది ఇల్లులో ఇప్పుడు ఇలాంటిది ఉంటుంది కదండి, చూసారు కదా, ఇట్లాంటిది చాలా మంది ఇళ్ళలో ఇప్పుడు ఉంటుంది. దీంతో అయితే మనం చపాతీలు చేసుకున్నట్లే చేసుకోవచ్చు అనమాట. రొట్టెలు ఎక్కువ పని లేకుండా, కొట్టే పని లేకుండా మన చపాతీ పెన్నం పైన కాల్చుకోవచ్చు అనమాట. ఇది మొయ్యాలంటే బాగా రొట్టెలు తినాలన్నమాట, బాగా బరువు ఉంది ఇది. ఇంకెందుకు లేటు, చాలా సింపుల్గా మీకు చపాతీ లాగా బాగా చూపించేస్తాను. పదండి వెళ్దాం. ఇంకా
కదా, ఇది ఉంటే మనకి జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకో చేసుకోవచ్చు చాలా ఈజీగా. దీంతో మామూలుగా కొంతమందికి జొన్న రొట్టె వస్తుంది, కొంతమందికి రాదు కదండి. ఇట్లా పేపర్ పెట్టుకొని ఇది చేసుకొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది. కొట్టే అవసరం లేదు, మన చపాతి పెన్నం మీదనే రొట్టె అనేది వస్తుంది. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు రాని వాళ్ళు కూడా. ఇది రాని వాళ్ళ కోసం అయితే చాలా యూజ్ అవుతుంది ఈ మిషన్ అనేది. ఇది చపాతీలు ఒత్తుకుంటాం కదా, అదే ఇది. దీంతో రొట్టెలు ఎలా చేసుకోవాలనేది మీకైతే చూపిస్తాను. ఇంకెందుకండి లేట్, చూపిస్తాను రండి. ఇక్కడైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను నేను, చూస్తున్నారు కదా. ఒక గిన్నె తీసుకొని నేనైతే దీని నిండా పిండి అయితే తీసుకుంటానండి. అందుకోసం అనేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఓ గ్లాస్ వేసుకుంటే ఒక గ్లాస్ పిండి వేసుకోవాలి, కరెక్ట్ సరిపోతుంది అనమాట. మనకి నీళ్ళు వచ్చేసి బాగా మరగాలి. బాగా మన నీళ్ళు ఉడకబెడతాం కదా, అలా ఉడికిన తర్వాతనే మనం పిండి వేసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు, మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ దాని ప్రకారంగానే పెద్దది ఏదైనా తీసుకొని ఒకటి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ అయితే వేయాలి. ఇప్పుడు నీళ్ళు అయితే బాగా మనం మరగబెట్టుకోవాలన్నమాట. మరుగుతేనే పిండి రొట్టె అనేది బాగా వస్తుంది. చాలా ఈజీ అండి. రాని వాళ్ళు మటుకు ఒక్కసారి ఇలా మన బిజీ లైఫ్లో కూడా చాలా తొందరగా అయిపోతుంది. రొట్టె తినడం చాలా మంచిది కదా. కొంతమంది రాక తినరు, చేసుకోవడానికి రాక. రాని వాళ్ళ కోసం మటుకు చాలా యూజ్ అవుతుంది ఇది. మన చపాతీ లాగే పతలాగా వస్తాయి అన్నమాట రొట్టెలు మటుకు. చూసారు కదా, నీళ్ళు అయితే మరగడం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా మరగాలన్నమాట నీళ్ళు అయితే. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పిండి అయితే వేసుకోవాలి ఇలా మరుగుతున్నప్పుడు. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే నేను మా ఆయనకు కూడా చేసి ఇస్తున్నాను కాబట్టి ఇంకా కొంచెం అయితే వేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఒక గ్లాస్ పిండి అయితే తీసుకున్నాను. ఇట్లా పిండి వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఆఫ్ చేసుకొని కిందకైతే దింపేసుకుందాం. ఇప్పుడు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కరెక్ట్ సరిపోతుంది. మరి మీరు వెంటనే చేద్దాం అనుకోవాల్సిన పని లేదు, ఒకసారి కొంచెం చల్లగా అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకొని చల్లారిన తర్వాత, కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే రొట్టె చేసుకోవచ్చు. వేడివేడిగా చెయ్యి మనం కలపలేం కదా పిండి అయితే చేత్తో. కొంచెం చల్లారిన తర్వాత అయితే చూపిస్తాను. చాలా వేడిగా ఉంటుంది కదా, మనం మరిగే నీళ్ళలోకి వేసినాం కాబట్టి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పిండి అయితే కరెక్ట్ సరిపోతుంది చూడండి. మీరు ఏదైనా తీసుకోండి కొలతలతో చేసుకోవాలనుకునే వాళ్ళు. ఇప్పుడైతే మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని చే పి ఒకసారి పిసుక్కొని బాగా పిండి రొట్టె చేసేసుకోవడమే. ఇప్పుడు చేత్తో కొంచెం మనకి సరిపడినంత కొంచెం కొంచెం తీసుకొని, వేడిగా ఉంది ఇట్లా చేత్తో, నేనైతే ఇంకా బండ మీద చూపిస్తున్నాను. కొంచెం బాగా కలుపు ఇట్లా చేత్తో బాగా అనుకోవాలన్నమాట. చేసుకున్న ప్రతి రొట్టెని ఇలాగే అనుకొని మనం మీకు ఎంత సైజు కావాలో అంత, ఇంకా దాంట్లో ఎక్కువ మనకు వెడల్పు రాదు కాబట్టి ఆ మిషన్కి తగ్గట్టు చేసుకోవాలి. ఇలా రౌండ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలా. ఇంకా ఇదైతే వేడెక్కుతుందని చెప్పేసి ఇదైతే పెడుతున్నాను పెన్నము. చూసారు కదా, నేను నాన్ స్టిక్ పెన్నమే పెట్టేసుకున్నానండి. ఇది దీనిపైన రొట్టెలు బాగా వస్తాయి అనమాట. మన రొట్టె పెన్నం ఏం అవసరం లేదు, మన చపాతీ లాగా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పేపర్ మన ఇంట్లో ఏదైనా పేపర్ ఉంటుంది కదా, లేదంటే భక్షాల పేపర్ కానీ అట్లా ఏదానికైనా బట్టలకు వచ్చిన పేపర్ కానీ అలా తీసుకొని ఇట్లా వేసుకోవాలన్నమాట. పొడుగు ఉండాలి, అక్కడ ఇక్కడ పొడుగు ఉండాలి. కొంచెం మనం ఆయిల్ అయితే పూసుకోవాలి కదా, ఇట్లా నూనె అయితే పూసుకోవాలి, ఎందుకంటే ఇది పేపర్కి అతుక్కోకుండా అనమాట. కొంచెం పూసుకుంటే అతుక్కోదు. ఇప్పుడు మనం రొట్టె మనం చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇటు కొంచెం ఇటు సైడ్ పెట్టుకొని ఈ కవర్ కూడా ఇట్లా మూసేసుకొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలి. చూసారు కదా, ఇలా మనకి ఎక్కడైతే మందం అనిపిస్తుందో అక్కడ మరి ఒకసారి పెట్టుకొని మళ్ళీ ఇలా ఇలా చేసుకోవడమే. మీకు ఇంకా బాగా రౌండ్ రావాలంటే కొంచెం పెద్ద ఇది సాఫ్ట్గా ఉన్న పేపర్ తీసుకుంటే బాగా వస్తుంది. ఇది ఇంకా మన ఆ పేపర్ కాబట్టి చూసారు కదా, ఇలా మనకు రొట్టె అయితే రెడీ అయిపోయింది. మనకి ఈ మిషన్ ఎంత ఉంటుందో అంతే వస్తుంది అనమాట. చూసారు కదా, పేపర్ లాగా వచ్చింది రొట్టె అయితే. ఇంకా దీనికి నీళ్లు పూసే పని ఏం లేదు. ఇక్కడైతే మనకి పెన్నం వేడెక్కింది. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఈ రొట్టెని వేసేసుకోవడమే. చూసారు కదా ఎంత పేపర్ లాగా వచ్చింది.
ఇప్పుడు ఇట్లా వేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో రొట్టె అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, రాని వాళ్ళు చాలా యూజ్ అవుతుంది మీకైతే. మనకి రొట్టె అయ్యేలోపు ఇక్కడ ఇంకోటి కూడా చేసుకోవచ్చు అండి. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకోటి ఇక్కడ కూడా తడిపేసుకుంటున్నాను. మళ్ళీ నీళ్లు మనం రొట్టెకైతే నీళ్లు పెట్టాలి కదా పైన, ఇట్లా అయితే దీనికి అవసరం లేదండి. మనం నిదానంగా కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగా కాలుతుంది అనమాట, చాలా బాగా వస్తుంది. మీరు ఇంకా ఇంత మందం కూడా వద్దు అనుకుంటే, మందమేం లేదు, ఇది చాలా స్వల్పంగా వచ్చింది. ఇంకా కొంచెం పిండి తీసుకొని కొంచెం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. చూసారు కదా రొట్టె చపాతీ లాగా ఎంత బాగా వచ్చిందో. రాని వాళ్ళు మటుకి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనకు ఆ రొట్టె అయ్యేలోపు ఇక్కడ ఇంకోటి కూడా చేసేసుకుందాము. ఇలా రెండు సైడ్లో బాగా కాల్చుకోవాలి. ఏమంటే మనకు అది చిన్నగా మిషన్ ఎంత ఉంటే అంతే వస్తుందండి రొట్టె, వెడల్పు అయితే రాదు. రొట్టె అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా చాలా బాగా కాలింది. ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంకోటి చేసి చూపిస్తాను. ఇలాగే పెట్టి మనం గట్టిగా ఒత్తాలి. కొంచెం వెడల్పు ఎక్కువ కావాలనుకుంటే పిండి తీసుకోవచ్చు. చూసారు కదా మనకు రొట్టె అయితే ఎంత బాగా వచ్చిందో. ఇది ఇప్పుడు కూడా ఇది కూడా సేమ్ అలాగే కాల్ చేసుకుందాం. నేను మిగతాయి కూడా చేసేస్తాను ఇంకా. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. మనం చేతితో కొట్టే పని లేకుండా మనకు రొట్టెలు అయితే మీరు ఇలా రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి చపాతీ లాగా సేమ్. చెప్పాను కదా కొంచెం పెద్దగా కావాలంటే పేపర్ బాగా బాగుండాలండి. బాగుంటే ఇంకా పెద్దగా వస్తాయి. మనం కొంచెం ఎక్కువ పిండి చేసుకొని పెద్ద చేసుకోవచ్చు. చూసారు కదా ఇంకా అన్ని నేను ఇలాగే చేసేస్తున్నాను. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఇది బాగా కొంచెం పెద్దగా వచ్చింది. ఇట్లా మన గట్టి కొత్తుకుంటే అయిపోయి. ఏమంటే పేపర్ రౌండ్ లేదనమాట. చూసారు కదా ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకోండి. చాలా ఈజీగా రాని వాళ్ళైతే ఇట్లా చేసేసుకోవచ్చు. పెన్న మీద వచ్చిందో ఇప్పుడు మనం రొట్టె వేసేస్తాం. ఇంకా సేమ్ అన్నీ ఇలాగే చేసేస్తాను. పేపర్ బాగుండేది పెట్టుకోండి మీరు, రౌండ్గా బాగా వస్తుంది. మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. రాని వాళ్ళకి మనకి ఇంకా పిండి తడిపే పని ఇట్లా మన బిజీ లైఫ్లో ఊరికే అట్లా తడిపేసుకొని ఇంకా చాలామంది జాబులు చేసే వాళ్ళు ఉంటారు, రొట్టె చేసుకునే టైం లేక ఇట్లా చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా పొంగుతుంది కూడా మనకి రొట్టె.
అన్నీ ఇలాగే చేసేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. నూనె కూడా ఫస్ట్ మనం పేపర్ కోటి పూస్తామండి అంతే. ఇంకా తర్వాత ఏమి పుయ్యము. ఇంకా మిగతా కూడా సేమ్ రెండు వైపులా బాగా కాల్ చేసుకొని చేసేసుకొని తినేయడమే. ఏమంటే రెండు తినేవాళ్ళు నాలుగు తింటారు అంతే, చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇంకా రాని వాళ్ళకి ఇది మేలు కదా, ఆరోగ్యానికి ఆరోగ్యం. రొట్టెలు చేసుకొని రాని వాళ్ళకి ఇలా కూడా చేసుకొని తినేసేయచ్చు.
ఇంకా అన్ని రొట్టెలు అయితే రెడీ అయినాయండి. నేనైతే చేసుకున్న దానికి ఇంకా మొత్తం వచ్చేసి ఐదు ఐదు అయినాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి రొట్టె అయితే. చూసారు కదా లోపల కూడా ఎంత బాగా వచ్చిందో. చాలా మెత్తగా ఉన్నాయి రొట్టెలు మటుకు, మన చపాతీల కంటే మెత్తగా ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసుకోండి రాని వాళ్ళు ఇట్లా మిషన్ ఉంటే మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన రొట్టెలు ఎలాగున్నాయో చూసి కామెంట్ అయితే చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye.